చెప్పండి, మీ పేరు?
నా పేరు వంశీ. వంశీ.
ఆ, ఇప్పుడు కడ్తాల్ సర్పంచ్ ఎన్నికలు రన్ అవుతున్నాయి. ఎవరు గెలిస్తే కడ్తాల్ అనేది అభివృద్ధి జరుగుతుంది?
పైన కాంగ్రెస్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా కాంగ్రెస్ అభివృద్ధి జరుగుతుంది. రాయకంటి బిక్షపతి ఇంత ముందుకు ఒక వార్డ్ వార్డ్ నెంబర్ రెండు సార్లు ఎంత రెండు సార్లు వార్డ్ నెంబర్ చేసినప్పుడు కూడా ఆయన వార్డ్ నెంబర్ అయినా అంటూ నేను వార్డ్ నెంబరు అవన్నీ అంత పొగరు ఏం లేకుండా అందరితోటి మంచిగా ఉండి, ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే అన్ అన్ ఫస్ట్ ఫస్ట్ వస్తాడు. నేను వార్డ్ నెంబర్ని, నాకు దా నేను నాకు వార్డ్ నెంబర్ ఉంది అది ఉందని పొగరు ఇవన్నీ ఏం చూపెట్టకుండా అందరితో మంచిగా ఉంటాడు. సో కాంగ్రెస్ వస్తే మంచిగా మంచిగా ఉంటుందని మేము అనుకుంటున్నాం.
మీ యువతకు గడిచిన పది సంవత్సరాలలో బీఆర్ఎస్ యువతకు అది చేస్తాం, ఇది చేస్తాం, జాబ్స్ అవన్నీ చెప్పింది. కానీ అది ఎంతవరకు అసలు జరిగిందా లేదా?
ఇంటింటికి ఇంటింటికి గవర్నమెంట్ జాబ్ ఇస్తున్నారు. ఏం జాబ్ జాబ్లు ఏమి ఇవ్వలేదు. డబల్ బెడ్రూమ్ కట్టి డబల్ బెడ్రూమ్లు అన్నారు, డబల్ బెడ్రూమ్లు కూడా ఇంకేం ఇవ్వలేదు. రుణమాఫీ అన్నారు, అది ఏం ఏం చేయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి ఫ్రీ బస్ అని ఫ్రీ బస్ ఇచ్చింది, కరెంట్ అని కరెంట్ ఇచ్చింది. మెల్లమెల్ల అన్ని టైం ఉంది కాబట్టి మెల్లమెల్ల అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోతుంది.
రాయకంటి సారీ రాయకంటి బిక్షపతి గారు అసలు మనస్తత్వం ఎలాంటిది?
అంటే ఆయన ఇప్పుడు వార్డ్ వార్డ్ నెంబర్ అయ్యి రెండుసార్లు వార్డ్ నెంబర్ అయ్యారు కదా, ఇప్పుడు అందరు అందరు వచ్చి పిలిచినా కానీ అందరితోటి మంచిగా ఉంటాడు. అంటే ఇట్లా యాటిట్యూడ్ ఇవన్నీ ఏమి ఉండకుండా అందరితోటి కలిసిమెలిసి మంచిగా ఉంటాడు. సో ఆయననే గెల ఆయననే గెలవాలని మేము అనుకుంటున్నాం.
అంటే ఎట్లా బా ఏ మెజా ఎంత మెజారిటీతో గెలిపిస్తారు?
మెజారిటీ అంటే ఏం లేదు కానీ గెలవాలని మేము అనుకుంటున్నాం. మేము అందరం రాయకంటి బిక్షపతి పెంచాలని కానీ గెలిపాలని మేము అనుకుంటున్నాం.
ఇంకేమైనా సందేశం ఇవ్వదలుచుకున్నారా కడ్తాల్ ప్రజలకు?
ఆపోజిట్ అయినా వేరే ఊరైనా ఈయన మన ఊరైనా మన కోసం ఇప్పుడు అంతకుముందు అంతకుముందు వార్డ్ నెంబర్ అయ్యిండు, రెండు సార్లు వార్డ్ నెంబర్ అయ్యిండు కాబట్టి ఆయన అంతో ఇంతో ఒకసారి మంచి చేసిన కదా ఇంకోసారి గెలిపిస్తారు. రెండు సార్లు మంచి చేసిండు కాబట్టి ఇప్పుడు సర్పంచ్కి వచ్చింది, సర్పంచ్ కూడా మనం గెలిపించుకుంటే మన ఊరిని మంచిగా డెవలప్ చేస్తారని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు చాలా చోట్ల అపోజిషన్ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, అవి జరుగుతలేవు, ఇవి జరుగుతలేవు, దానిపై మీ స్పందన?
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, ఫ్రీ బస్ అని ఫ్రీ బస్ ఇచ్చింది. తర్వాత ఇది అది కరెంట్ కరెంట్ అని కరెంట్ ఇచ్చింది. అట్లా అట్లా మెల్లమెల్లగా అన్ని ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చింది.
ఇండ్లు,
అప్పుడు మరి కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు. మా ఊర్లో అయితే ఏ డబుల్ బెడ్రూమ్లు ఏం కనిపించలేదు. కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఇక్కడ బోర్ వేయించింది.
పింఛన్లు, ఆధార్.
అప్పుడు మేము కాంగ్రెస్ రావాలని మేము అనుకుంటున్నాం.